జై గురుదత్త, శ్రీ గురుదత్త. భారతీయ చలనచిత్ర సీమలో వారిది చిరిగిపోని చరిత్ర. పాతాళ భైరవి, మిస్సమ్మ, మాయాబజార్ వంటి అద్భుతమైన చిత్రాలను నిర్మించిన ఘనత వారిదే. వారిది కళాసేవే కాదు, ఆయన ఎందరికో విద్యా వైద్య సేవలు ఉచితంగా అందించారు. సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన ఆయన వ్యాపారవేత్తగా రాణించి ప్రముఖ నిర్మాతగా, స్టూడియో అధిపతిగా అసాధారణ సేవలు అందించిన మానవతావాది ఆయన. చందమామ పత్రికను అసంఖ్యాక భాషల్లో ముద్రించి అటు బాలలకు ఇటు పెద్దలకు కూడా నీతిబోధలు చేసిన ముందు చూపు కలిగినటువంటి మహామనీషి ఆయన. వినోద విజ్ఞానాల కృషీవలుడుగా, విజయాదిత్యుడుగా, చందమామ పత్రికకు ప్రాణం పోసిన వ్యక్తిగా, అద్భుత దృశ్యకావ్యం మాయాబజార్ సృష్టికర్తగా ఈరోజు మనం స్మరించే వ్యక్తి భావితరాల వారికి ఆదర్శనీయుడుగా నిలవాలనే సదుద్దేశంతో ఈరోజు ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇంతకీ ఆయన ఎవరండి అనుకుంటున్నారా? ఆయనేనండి బొమ్మిరెడ్డి నాగిరెడ్డి గారు. తెలుగు చిత్రసీమలో మరుపురాని, మరిచిపోలేని చిత్రాలను అందించిన సంస్థగా విజయ ప్రొడక్షన్స్ నిలిస్తే, ఆ సంస్థ రథసారథులుగా బి నాగిరెడ్డి చక్రపాణి కూడా జనం మదిలో అలాగే సుస్థిర స్థానం సంపాదించారు. ఒకే ఆత్మ రెండు శరీరాలుగా నాగిరెడ్డి చక్రపాణులు వాళ్ళు మసులుకున్నారండి. ఆ విధంగా భావితరాలకు ఆదర్శంగా నిలిచారు. చక్రపాణి గారిది ఆలోచన అయితే దానిని ఆచరించడంలో నాగిరెడ్డి గారు మేటిగా నిలిచారు. స్నేహబంధానికి మారుపేరుగా నిలిచిన వీరిద్దరిలో నేడు నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి నిర్మాతగా నాగిరెడ్డి గారు తెలుగు చిత్రసీమలో సాగిన తీరే వేరు. విలువలకు పట్టం కడుతూ చిత్రాలను అంత చక్కగా నిర్మించారు. అందుకే ఈనాటికి కూడా జనం బి నాగిరెడ్డి గారిని స్మరించుకుంటూ ఉన్నారు. ఈరోజు నాగిరెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆయన నిర్మించిన విలువలకు పట్టం కట్టి నిర్మించినటువంటి చిత్రాలే అందుకు తార్కాణం. బొమ్మిరెడ్డి నాగిరెడ్డి గారు 1912 డిసెంబర్ 2 అంటే సరిగ్గా ఇదే తేదీన కడప జిల్లాలోని పొట్టిపాడు గ్రామంలో జన్మించారు.
ఆయన అన్న బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారు అంటే చిత్రసీమలో ఆయన్ని వాళ్ళ అన్నగారిని బిఎన్ రెడ్డిగా అంటూ ఉండేవారు. బిఎన్ రెడ్డి గారు దర్శక నిర్మాతగా సాగుతున్న సమయంలో నాగిరెడ్డి గారు తన తండ్రి వద్ద ఉంటూ వ్యాపారం చూసుకునేవారు. వారి కుటుంబ వ్యాపారాలు ఆ రోజుల్లో బర్మా దాకా సాగేవి. ఆ వ్యవహారాలు చూసుకుంటూ ఉండంగానే తన అభిరుచికి తగ్గట్లుగా ఆంధ్రజ్యోతి అనే పత్రికను నడిపారు. తర్వాత అన్న బిఎన్ రెడ్డి గారి చిత్రాలకు ప్రచారకర్తగా కొత్త పుంతలు చూపించారు. అంటే ప్రచారం చేయడంలో నాగిరెడ్డి గారికి చెల్లిందండి. ఏది చేసినా ప్రచారం అద్భుతంగా చేసేవాడు. అందువలన బిఎన్ రెడ్డి గారి చిత్రాలకు నాగిరెడ్డి గారు ఎక్కువ ప్రచారం చేసేవాడు. ఒక సినిమా ఒక ఊర్లో ఆడుతుంటే ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎడ్ల బండ్లు కట్టుకుని వాటికి సదరు సినిమాల పోస్టర్లు అతికించి ప్రచారం చేయించేవాడు. అంటే అడ్వర్టైజింగ్ చేయడంలో ప్రసార మాధ్యమాలను ఉపయోగించుకుని, అప్పట్లో ఉన్నటువంటి ప్రసార మాధ్యమాలను ఉపయోగించుకుని చక్కగా ఆయన అంత చక్కగా ప్రచారం చేసేవాడు. అదే పంతాను తర్వాత రోజుల్లో అందరూ అనుసరించడం ఒక విశేషంగా అయిపోయింది. అంటే ఒక మార్క్ తీసుకొచ్చారు ప్రచారం చేయడంలో. ఒక మార్క్ ఎవరైనా అంటే నాగిరెడ్డి గారు అని మనం మాట్లాడుకోవచ్చు. నాగిరెడ్డి గారికి మద్రాసులోనే ప్రింటింగ్ ప్రెస్ ఉండేది. అక్కడకు చక్రపాణి గారు తన రచనలను అచ్చు వేయించుకోవడానికి వచ్చేవారు. అలా వారిద్దరి మధ్యలో స్నేహబంధం కుదిరిందండి. అనతి కాలంలోనే ఆ స్నేహబంధం బలపడింది. ఇద్దరు అభిరుచులు కలిసాయండి. ఒక స్నేహబంధం 10 కాలాల పాటు ఎందుకు నిలుస్తుంది అంటే అభిరుచులు కలిస్తే అది ఖచ్చితంగా ఆ బంధం ముడిపడి ఉంటుందండి. సాహిత్యం, సినిమాలపై చర్చించుకుంటూ వాళ్ళిద్దరూ ఉండేవారు. వారిద్దరూ కలిసి చందమామ బాలల పత్రికను స్థాపించారు. 1947లో మొదలైన చందమామ తర్వాతి కాలంలో అబాలగోపాలాన్ని విశేషంగా ఆకట్టుకుంది. 14 భాషల్లో చందమామ వెలుగు చూసిందండి ఆ రోజుల్లో. నాగిరెడ్డి గారి కూతురు విజయ్ పేరు మీద విజయ ప్రొడక్షన్స్ నెలకొల్పారు నాగిరెడ్డి చక్రపాణి గారు కలిసి. తమ అభిరుచికి తగ్గ చిత్రాలు నిర్మించాలని నాగిరెడ్డి చక్రపాణి గారు తొలి ప్రయత్నంగా షావుకారు అనే సినిమాని నిర్మించారు. ఈనాటికి షావుకారు చిత్రం జనాన్ని ఆకట్టుకుంటూనే ఉంటుంది. ఆ షావుకారు సినిమా చూస్తుంటే ఇంకా చూడాలనే తపంతోనే చూస్తాం మనం. అంటే అంత చక్కగా విలువలకు పట్టం కట్టేటటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఆ చిత్రాలకు నేటికీ కూడా చావు లేదండి.
చక్కగా మనం చూడగలుగుతున్నాం. వేసుకోవాలి, ఆ చిత్రాన్ని వేసుకు చూడాలి అని తలంపు వస్తే ఆ చిత్రం పెట్టుకుంటే అది పూర్తి అయ్యేంత వరకు ఆపలేం. తలంపు రావటమే కష్టం, కానీ ఆ తలంపు వచ్చి ఆ చిత్రాన్ని మనం పెట్టుకు చూస్తుంటే మధ్యలో బ్రేక్ ఇవ్వలేం. అలాంటి విలువలు కలిగినటువంటి సినిమాలను వారు చిత్రీకరించారు. ఈనాటికి షావుకారు చిత్రం జనాన్ని ఆకట్టుకుంటూనే ఉంటుంది. దీని తర్వాత ఆ రోజుల్లో భారీగా నిర్మించినటువంటి పాతాళ భైరవి జానపదం తెలుగు చిత్రసీమలో తొలి స్వర్ణోత్సవ చిత్రంగా నిలిచిందండి. వాస్తవానికి మనం మాట్లాడుకోవాలంటే పాతాళ భైరవిని ఇప్పుడు చూస్తున్నా అదే ఉత్కంఠత అందరిలోనూ ఉంటుంది. అంత చక్కగా మలిచారు వారిద్దరూ కలిసి. పాతాళ భైరవిని తమిళంలో తెరకెక్కించారు. అప్పటి నుంచి విజయా సంస్థ నిర్మించే చిత్రాలను ద్విభాషల్లో రూపొందించేవారు. నాగిరెడ్డి చక్రపాణి గారు నిర్మించిన పెళ్లి చేసి చూడు, మిస్సమ్మ, మాయాబజార్, అప్పు చేసి పప్పుగూడు, గుండమ్మ కథ, సిఐడి ఇవి ఇలాంటివి విశేష ఆదరణ చూరగొన్నాయండి. ఈ చిత్రాలన్నిటా ఎన్టీఆర్ హీరోగానే నటించారు. ఆయనతోనే విజయ సంస్థ చంద్రహారం, సత్యహరిశ్చంద్ర, ఉమాగౌరి చండీ శంకర్ల కథ కూడా నిర్మించింది. విజయ సంస్థ ఎన్టీఆర్తో నిర్మించిన వాటిలో విజయం సాధించిన 9 చిత్రాలను కూడా నేటికీ కూడా నవరత్నాలుగా భావిస్తారు. ఎన్టీఆర్తో విజయ సంస్థ నిర్మించిన 2 సినిమాలు తొలుత విజయం సాధించలేకపోయినా తర్వాత రోజుల్లో విశేష ఆదరణ చూరగొన్నాయి. విజయ సంస్థ తెలుగులో నిర్మించిన తొలి రంగుల చిత్రం గంగామంగ. తర్వాత చక్రపాణి గారి దర్శకత్వంలో శ్రీ రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ నిర్మించడం జరిగింది. నిర్మాణం ఆరంభం కాగానే చక్రపాణి గారు కన్నుమూశారు. కానీ బాపు గారు ఆ సినిమాని పూర్తి చేశారు. తర్వాత మిత్రుడు చక్రపాణి గారి మరణంతో నాగిరెడ్డి గారిని బాగా కలిచివేసిందనే చెప్పాలండి. నాగిరెడ్డి గారిని చక్రపాణి గారు ఎప్పుడైతే మరణించారో వాళ్ళు ఒకే విధంగా ఉండేవారండి, అంత స్నేహం అన్నమాట. నాగిరెడ్డి గారికి ఎప్పుడైతే చక్రపాణి అనేటటువంటి ఒక స్తంభం విరిగిపోయిందో ఆయన కూడా చతికిలు పడిపోయాడు. ఆయన ఆ తర్వాత తెలుగులో ఆయన చిత్రాలు నిర్మించలేకపోయాడు. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో నాగిరెడ్డి చక్రపాణి సినిమాలు ఎన్నో నిర్మించారు. విజయా సంస్థ నిర్మించిన చిత్రాల ద్వారా ఎందరెందరో మహానటులు తమ అభినయ వైభవాన్ని ప్రదర్శించారండి. ఇక ఎన్టీఆర్ అంటే నాగిరెడ్డి గారికి ప్రత్యేకమైన అభిమానం అనేది ఆయనకు ఉంటూనే ఉండేది. విజయవారి విజయ సారథిగా ఎన్టీఆర్ను అభివర్ణించేవారు నాగిరెడ్డి గారు. అయితే ఈ నాగిరెడ్డి గారు సినిమాలు ఒకటి కాదండి, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా కూడా నాగిరెడ్డి గారు వ్యవహరించారు కొద్ది కాలం. అయితే నాగిరెడ్డి గారు ఉన్న సమయంలోనే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ అని. ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిర్మాణానికి ఈ నాగిరెడ్డి గారే శ్రీకారం చుట్టారండి. 1972లో నాగిరెడ్డి గారు విజయ మెడికల్ అండ్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ను ఏర్పాటు చేశారు నాగిరెడ్డి గారు. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలోనే మద్రాసులో Vijaya hospital, Vijaya health care centre, Vijaya heart foundation కొనసాగుతున్నాయి. చిత్రసీమకు నాగిరెడ్డి గారు అందించిన సేవలకు 1986 సంవత్సరంలో భారత ప్రభుత్వం ఆయనను దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో గౌరవించింది. ఆ తర్వాత 1987లో నాగిరెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డుతో సన్మానించింది. ఆయన తనయులు వెంకట్రామిరెడ్డి గారు, విశ్వనాథరెడ్డి గారు కూడా తండ్రి బాటలోనే కొన్ని చిత్రాలు నిర్మించారు. ఎంజి రామచంద్రన్ గారితో నాగిరెడ్డి గారికి ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉండేదండి. ఒకసారి నాగిరెడ్డి గారికి జబ్బు చేసి ఆసుపత్రిలో ఉంటే ఎంజీఆర్ గారు వచ్చారు. అంటే అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. స్వయంగా వచ్చి పరామర్శించడమే కాకుండా ఫారెన్ మందులు తెప్పిస్తానని కూడా చెప్పారు. అలాగే ఎంజీఆర్ గారి సూచన మేరకు నాగిరెడ్డి గారు విజయ ఆసుపత్రిని నిర్మించి దాని పరిపాలనా బాధ్యతల కోసం ఒక ట్రస్ట్ స్థాపించి దానికి అప్పచెప్పారు. సరే, ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడిగా నాగిరెడ్డి గారు 4 సార్లు బాధ్యతలు నిర్వహించారనుకోండి. ఇందిరాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, మొరార్జీ దేశాయ్, రాజాజీ, కామరాజు నాడార్, నీలం సంజీవరెడ్డి మొదలైన ప్రజానాయకులతో సన్నిహిత సంబంధాలు అయితే నాగిరెడ్డి గారికి ఉండేదనే చెప్పుకోవచ్చు. నాగిరెడ్డి గారు అనారోగ్యంతో తన 92వ ఏట అంటే ఫిబ్రవరి 25, 2004 సంవత్సరంలో మద్రాసులో తుదిశ్వాస విడిచారండి. ఒకప్పుడు ఆసియా ఖండంలోనే అతిపెద్ద స్టూడియోస్గా విరాజిల్లిన విజయవాహిని స్టూడియోస్ అధినేతగా, మరుపురాని చిత్రాలు అందించినటువంటి విజయాధినేతగా జనం మదిలో నేటికీ కూడా నిలిచిపోయారండి నాగిరెడ్డి గారు. బొమ్మిరెడ్డి నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.